నిజానికి ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు అయినా వైష్ణవ తేజస్సును గుర్తించలేక కాలప్రభావంతో అహంకరించి ఇలా అనగానే యుద్ధానికి మేము సిద్ధం అన్నారట. ఇంకేముంది, ప్రహ్లాదుడు ధనుసు పుచ్చుకున్నాడు, నరనారాయణులు ధనుసు పుచ్చుకున్నారు. ఘోర యుద్ధం జరిగిందిట. ప్రహ్లాదుడికి మతిపోయింది. అసలు ఇంతకాలం నాతో వీళ్ళు ఎలా యుద్ధం చేశారు అనుకున్నాడు ఆయన. ఏదో తపస్సు చేసుకునేవాళ్ళు, ఈ తపస్సు తప్పు, చేతిలో ఆయుధాలు ఉండడం వల్ల తపస్సు చెయ్యలేరు అని వీళ్ళని ఆయుధాలు విడిచిపెట్టేలా చేద్దామని నేను యుద్ధం మొదలెట్టాను. కానీ యుద్ధంలో వీళ్ళు నాతోటే సమానంగా యుద్ధం చేస్తున్నారు అనుకున్నట్ట. ఒక్కొక్కసారి నరుడు, ఒక్కొక్కసారి నారాయణుడు చొప్పున పూర్వం మధుకైటభులతో విష్ణు యుద్ధం చేసినట్టుగా, తారకాసురుడు మొదలైన వాళ్లతో ఇంద్రుడు యుద్ధం చేసినట్టుగా ఘోర యుద్ధం జరిగింది. గదలు, కత్తులు, ఖడ్గాలు, శూలాలు, పట్టిసాలు, ముద్గరాలు ఇలా అనేక ఆయుధాలు విడిచిపెట్టారు. దివ్యవర్ష శతం చైవ తద్యుద్ధం పరమంతయో. 100 దివ్య సంవత్సరముల కాలం జరిగింది ఆ యుద్ధం. చిట్ట చివరికి ప్రహ్లాదుడు తెల్లబోయి, నేనే విష్ణు భక్తుండైతే ఈ శూలం వీళ్ళిద్దరినీ చంపుగాక అని శూలం పైకెత్తాట. ఎత్తగానే టక్కన ఆ యుద్ధరంగంలోకి ఒక ఆయన వచ్చి ప్రత్యక్షమయ్యాడు. ఎవరా మహాత్ముడు? శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. 4 భుజాలు ధరించి, గరుడ వాహనం మీద శంఖచక్ర గదాపద్మాలు ధరించి, నాయనా ప్రహ్లాద, నన్ను చంపడానికి నానామాన్నే ఉచ్చరిస్తావా అన్నట్ట. ఆయన తెల్లబోయాడు. వెంటనే కాళ్ళ మీద పడిపోయి నమస్కరించి, దేవదేవ జగన్నాథ భక్తవత్సల మాధవ, దేవదేవ జగన్నాథ, భక్తులను కన్న కొడుకుల్లా ప్రేమిస్తావు, అటువంటి నీకు నమస్కారం. నేనేమిటి, నీ మీద ఆయుధం వేయడం ఏమిటి? నేను వేస్తున్నది తపస్సు చేస్తున్నట్టు నటిస్తున్న ఈ కపట యోగుల మీద. అది కూడా నాకు ఆశ్చర్యం ఏమిటంటే, నాతో పట్టుమని ఏడాది కూడా ఎవరు యుద్ధం చేయలేరు, ఎందుకంటే నేను నీ భక్తుడిని కనుక. అటువంటిది వీళ్ళు 100 ఏళ్ళు యుద్ధం చేశారు. వాళ్ళ వల్ల నేను దెబ్బలు తిన్నాను తప్ప నా వల్ల వాళ్ళు దెబ్బలు తినల్లా. నా ఆయుధాలన్నీ నరికి పారేశారు వాళ్ళు. నాతో 100 ఏళ్ళు యుద్ధం ఎలా చేయగలిగారు, వీళ్ళకి ఈ శక్తి ఎలా వచ్చింది, ఇది నాకు ఆశ్చర్యం కలిగిస్తుందనగానే, ఓ వెర్రి భక్తుడా ప్రహ్లాద, ఎప్పటికీ అర్థం కాలేదా, ఇప్పుడు చూడన్నట్ట. ఇప్పుడు ప్రహ్లాదుడు నరనారాయణులకే చూశాడు. ఆ నరనారాయణులు మాయమైపోయి అక్కడ కూడా శ్రీమన్నారాయణుడే కనబడ్డాడు. అప్పటికి అర్థమైంది దీనికి, ప్రభు వాసుదేవ పరంధామ, నువ్వే నా నరనారాయణ రూపంలో ఉన్నావా అన్నాడు ఆయన. అవును నాయన, నేను నరుడు నారాయణుడు అనే పేరుతో ఋషుల రూపంలో ఇక్కడ తపస్సు చేసి సామాన్యుల్ని రక్షిస్తాను. విష్ణువు రూపంలో వైకుంఠంలో ఉంటాను. అది కాక మహాకృష్ణ రూపంలో గోలోకంలో ఉంటాను. ఈ నాలుగు నా రూపాలే. ఈ నాలుగు కలిస్తే నా పేరు వాసుదేవుడు.